ఆ ఎమ్మెల్యేలతో రిజైన్ చేయించి ఎన్నికల్లో కొట్లాడాలి. అమ్మ రేవంత్ రెడ్డి మాట్లాడదు ఇప్పుడు కొన్ని రేవంత్ రెడ్డి అంటున్నాడు కేటీఆర్, ఎవరైతే బీఆర్ఎస్ నుంచి పది మంది పోయి కాంగ్రెస్ జంప్ అయ్యారో వాళ్ళనట రిజైన్ చేయించి ఎన్నికల్లో కొట్లాడాలంటారు. మరి నువ్వేం చేసినావా మరి మీ ప్రభుత్వం ఉన్నప్పుడు? మరి నువ్వు గట్ల చేయకపోయినావు. ఎవరైతే మీ పార్టీలో చేర్చుకున్నావో వాళ్ళని కూడా మరి రిజైన్ చేయించి ఎలక్షన్లు పెట్టి గెలిచాక తీసుకోపోయినావు. మరి ఎట్లా ఉందంటే ఇక నువ్వు చేస్తున్న సంసారం ఇంకోటి ఏదో వ్యభిచారం అంటే ఉంది నీకు ముచ్చటిగా. సో మీరు చేసిందేమో మంచి పని, సో వాళ్ళు చేసేదేమో చెడు పని అయిపోయింది. రేవంత్కు సత్తా ఉంటేనే బై ఎలక్షన్లో గెలిచి చూపించారా కేటీఆర్. కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజలను నమ్మించి ముంచింది. గ్రూప్ వన్ ఉద్యోగాల్లో స్కామ్ జరిగిందని ఆరోపణ అంటూ ఆ చూస్తా ఉన్నాం. సో ఇది ఇక్కడ ఏదేమైనా కానీ సరే ఈ తప్పులు బీఆర్ఎస్ ప్రభుత్వం అప్పుడు తప్పులు చేసింది కాబట్టి వాళ్ళ ప్రజలు వాళ్ళు ఒడగొట్టారు, వాళ్ళని అధికారం దించారు. కాబట్టి ఇక్కడ ఒక విషయం అంటే ఏదైనా ఎమ్మెల్యేల విషయంలో మాత్రం ఒక బీజేపీ పార్టీ మాత్రం కరెక్ట్ గా ఉంటుందండి. ఎవరైనా పార్టీలో చేయాలంటే మాత్రం వాళ్ళ పార్టీకి ఏదైనా పదవి ఉంటే ఎమ్మెల్యే పదవి దానికి రాజీనామా చేసి వాళ్ళ పార్టీలో చేసుకుంటారు. సరే అది మంచి పద్ధతి. మరి మిగతా పార్టీలు కూడా ఆ పద్ధతి తీసుకురావాలి. గతంలో మీరు తప్పు చేసిర్రు, సరే అది జరిగిపోయింది, కానీ ఇప్పటికైనా రాజకీయాల్లో మార్పులు రావాలి. ఎవరైతే పార్టీ మారాలనుకుంటారో వాళ్ళ పార్టీకి ఏదైనా పార్టీ గుర్తు మీద గెలిస్తే ఆ పదవికి రాజీనామా చేసి మీరు వేరే పార్టీకి పోవాలి. పోనీ చట్టం చేయాలంటే చట్టం చేస్తలేదు దాని మీద మళ్ళీ కేంద్ర ప్రభుత్వం. కొంచెం రాజకీయ విలువలు కాపాడాల్సిన అవసరం ఉంది. ఎవడు ఏ పార్టీ ఉన్నాడో తెలుస్తలేదు. తెల్లారితే ఎవడు ఏ పార్టీ మారుతుండో, ఎవడు ఏ పార్టీ ఉంటున్నాడో తెలిసే ఆ పరిస్థితి లేకుండా ఉంది. నిన్న నిన్న మొన్న నిన్న చూసినా కదా కామెంట్ ఎట్లా ఉన్నాయో. నిన్న మొన్న జూపల్లి కృష్ణారావు నేను ఏ పార్టీ ఉంటున్నా తెలియదు, కాంగ్రెస్ పార్టీ మళ్ళీ అధికారం రాదు, వస్తుందో రాదో తెలియదు, నేను ఆ పథకాల హామీ ఇవ్వలేను అని చెప్పి ఇట్లా మాట్లాడుతూ ఉన్నారు. ఓ ఇది రాజకీయాలు ఎటువైపోతున్నాయి ఏంది? ఇక గ్రూప్ వన్ ఉద్యోగాల్లో స్కామ్ జరిగిందని ఆరోపణ, ఆ వాస్తవానికి కూడా దాన్ని విచారణ జరిపించాలి. ఆ ఇక్కడ మీడియా సంస్థలు మాట్లాడుతున్నాయి, నిరుద్యోగ సంఘాలు మాట్లాడుతూ ఉన్నాయి, ప్రతిపక్ష పార్టీలు మాట్లాడుతున్నా కానీ దాని మీద మేము అప్పీల్ పోతాం తప్ప మేము ఇంకెలా నిర్ణయం తీసుకోమని చెప్పి ఎవరు కూడా ప్రభుత్వం మాట్లాడతలేదు, రేవంత్ రెడ్డి కూడా మాట్లాడతలేదు. మరి వీళ్ళకి ఏదో సిబిఐ కాళేశ్వరం మీద ఇంట్రెస్ట్, మరి అక్కడ నిరుద్యోగుల మీద ఎందుకు లేదో అర్థం కాని పరిస్థితి. మరి వాళ్ళ బతుకులు ఆగమైపోతా ఉన్నాయి. వాళ్ళు రాత్రి పగళ్ళు కష్టపడి తిండి తిప్పులు మాని చదువుకొని ఎగ్జామ్ రాసిరు, మరి వాళ్ళకి అన్యాయం జరిగింది కదా. ఆ స్కామ్ గురించి మాత్రం చప్పుడు లేదు, మాట్లాడతలేదు. అది బయటికి తేలాలి, బయటికి రావాలి.